తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. ఆగస్టు ఇరవై నాలుగు నుండి మీ అందరికైతే రైతు బంధు, రైతు భరోసా డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. అలానే దాంతోపాటు మీ అందరికీ ఇంకొక రెండు శుభవార్తలు అయితే ఉన్నాయన్నమాట. నేను వాటి గురించి కూడా ఈ వీడియోలో స్పష్టంగా అయితే మీకు ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాను. తప్పకుండా రైతు భరోసా డబ్బులు ఎవరైతే రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారో మీ అందరికి వచ్చేసి పది ఎకరాల వరకు మీ అందరి ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, ఎవరెవరికి అయితే పడుతున్నాయి, మీకు అమౌంట్ అనేది ఎప్పుడు పడుతున్నాయి, మీ జిల్లాకి ఎప్పుడు వస్తున్నాయి అని చెప్పేసి ఇవన్నీ స్పష్టంగా నేనైతే వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద ఇప్పటి వరకు మీకు రుణమాఫీ డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఏదో కామెంట్ చేయండి. రెండు లక్షల వరకు మీకు రుణమాఫీ వచ్చుంటే అన్న రెండు లక్షల వరకు వచ్చింది అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా చాలామంది అన్న రెండు లక్షల పైన చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి కూడా అడుగుతున్నారు. మీకు వాటిపైన కూడా నేను స్పష్టత ఇవ్వడం జరుగుతుంది. నిన్న తాజాగా మనకి ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చింది చూడండి. వచ్చే నెలలో కొత్త పథకాల అమలు, కాంగ్రెస్ ప్రభుత్వం దరఖాస్తు మో ఇక్కడ చూసుకోవచ్చు. మరో రెండు పథకాలు అయితే అమలు చేసేందుకు అయితే సిద్ధమైంది. అయితే ఇక్కడ చూసుకోండి, ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఐదు లక్షల వరకు ఇస్తుందంట ప్రభుత్వం అయితే వచ్చేసి. మీరు వచ్చే నెల నుంచి దానికి దరఖాస్తు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇందిరమ్మ ఇళ్ళకైతే మీరు తప్పకుండా ఇల్లులు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే తప్పకుండా మీరైతే ఇప్పుడు కట్టుకోండి. ప్రభుత్వం ఐదు లక్షల వరకు ఇస్తుంది కాబట్టి మీకు మీ అమౌంట్లో కొంచెం సేవ్ అయినట్టే అనమాట. తప్పకుండా ఇది దీనికి అర్హులు ఎవరెవరు వీటి గురించి ఒక ప్రభుత్వం అయితే స్పష్టత ఇస్తుందన్నమాట. అప్పుడు మీరు అప్లికేషన్ చేసుకుంటే అందులో వచ్చేసి మీ పేరు అయితే వస్తుంది. అలానే ఇందిరమ్మ ఇళ్ళ తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఏమని ఇచ్చారంటే రైతు భరోసా. ఓకేనా, మొన్నటి వరకు రుణమాఫీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మెయిన్ రైతుల మీద పడ్డారనమాట. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా, రైతు బంధు ఇవన్నీ త్వరగా ప్రక్రియ అయితే పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టి పెట్టింది. మీరందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రభుత్వం కూడా స్పష్టత ఇచ్చింది. ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పున రైతు భరోసా పది ఎకరాల వరకు అయితే ఇస్తామని చెప్పారు. పదకొండు, పన్నెండు అలా ఇరవై ఎకరాల వరకు ఉన్న వరకు అయితే కష్టమే ఇప్పుడు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. ఒకవేళ దానిపైన మరీ ఏమన్నా అప్డేట్స్ ఇస్తే మాత్రం తప్పకుండా నేను వీడియో చేసి మీకు అందించడానికి అయితే ట్రై చేస్తాను. అలానే మీరు ఈ వీడియోని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియోని షేర్ చేసి మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, అప్డేట్ అయితే ఇవ్వండి తప్పకుండా. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.